నీట్ జేఈఈలో టాప్ ర్యాంకులు సాధించాలనుకునే వారికి ఇస్తున్న శిక్షణకు సంబంధించి వంద శాతం రాయితీ పొందే విధంగా ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష నిర్వహిస్తూ స్కాలర్షిప్ బహుమతులను ప్రకటిస్తున్నట్లు Aakash Educational Services State Academy Head R V S N Murthy, Business Head Nishant Mishra తెలిపారు. ఈ సందర్భంగా సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఎనిమిది నుంచి పన్నెండో తరగతి వరకు చదివే విద్యార్థుల కోసం ఈ స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్ల విలువైన నగదు బహుమతులను ఆకాష్ ఇన్విక్టస్కు అర్హత సాధించేందుకు అవకాశం కల్పించేందుకు ఈ టెస్ట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
All my colleagues, all the department heads, all faculties, and uh, Invictus head Sasidhar sir, please come and join, and our assistant director and our state head of business. A warm welcome to each one of you for this big festival Ante with a big round of clap. Thirty seven years thirty seven years నుంచి మనం ఆకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇండియాలో eighth, ninth, tenth, eleventh, twelfth and long term చదువుతున్నటువంటి నీట్, జేఈ స్టూడెంట్స్కి మనం బెస్ట్ కోచింగ్ ఇస్తున్నాం ఇండియాలో. ప్రతి సంవత్సరం ఎలా అయితే మనం ప్రతిభ గల విద్యార్థుల్ని, పేద అండ్ ప్రతిభ గల విద్యార్థుల్ని ఎంకరేజ్ చేస్తున్నామో through a talent exam called Ante, ఈ ఇయర్ కూడా ఆంతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లాంచ్ చేయడానికి విచ్చేసిన మీ అందరికీ ఆకాష్ మేనేజ్మెంట్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంతే ఈ సంవత్సరం ఒక ప్రత్యేకం చేరుకుంది. Ante is in two different form, రెండు విధాలుగా లాంచ్ చేస్తున్నాం. Aakash National Talent Hunt exam and Ante for Invictus. ఒక్కొక్క దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. Aakash National Talent Hunt exam last fifteen ఇయర్స్లో six point six millions of students ఇండియాలో టెస్ట్ ప్రిపేర్ అయ్యి చాలామంది విద్యార్థులు దాని ద్వారా హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ పొందడమే కాకుండా రైట్ క్యాష్ అవార్డు కూడా పొంది కొన్ని వేల మంది విద్యార్థులు ఐఐటీస్, ఎన్ఐటీస్, అలాగే మెడికల్ కాలేజీలో ఆకాష్ ద్వారా జాయిన్ అయినందుకు చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. అదే ఆస్పిరేషన్తో ఆకాష్ ఆంతే టాలెంట్ హంట్ ఎగ్జామ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఈ సంవత్సరం కూడా మనం లాంచ్ చేస్తున్నాం. ఈ టాలెంట్ ఎగ్జామ్కి ఆన్లైన్, ఆఫ్లైన్ టూ మోడ్లో మనం ఈ టాలెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. Online fourth October to twelfth October, offline fifth October and twelfth October. October ఉన్నటువంటి two Sundays, fifth October, twelfth October offline exam ద్వారా కండక్ట్ చేస్తున్నాం. Eligibility students class ninth, tenth, eleventh, twelfth studying students, class ninth, tenth, eleventh and twelfth studying students ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ అవుతారు. ఆన్లైన్ ఎగ్జామ్ని మనం చెప్పినటువంటి డేట్లో మార్నింగ్ టెన్ ఏఎం నుంచి టెన్ పిఎం వరకు ఆ స్టూడెంట్కి ఏ టైంలో వాళ్ళకి ఫ్లెక్సిబుల్ ఉంటుందో ఆ టైంలో ఎగ్జామ్ రాయడానికి కావాల్సినటువంటి అవకాశాన్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే సెంటర్లో మన ఆకాశ్ సెంటర్సే కాకుండా ప్రతి సిటీలో కూడా ఇండియాలో మనం ఆంతే కోసం సపరేట్గా ఒక టెస్ట్ సెంటర్ని అలొకేట్ చేస్తున్నాం. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ ఏఎం మధ్యలో మనం ఆఫ్లైన్ టెస్ట్ని కండక్ట్ చేయబోతున్నాం. Exam fees three hundred rupees exam fees కింద డిసైడ్ చేసాం. అయితే ఈ రోజు నుంచే ఎన్రోల్మెంట్ స్టార్ట్ అవుతున్నాయి.